అనంత రాజకీయాల్లో మహిళా మార్క్, మామకు తగ్గ కోడలుగా ఎమ్మెల్యే. రాజకీయాల్లో రాణిస్తున్న సింధూర. శ్రీ సత్యసాయి జిల్లాలో రాజకీయం రసవత్తరంగా సాగుతోంది. ప్రపంచ ప్రఖ్యాతి చెందిన Puttaparthi గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అయితే ఆ నియోజకవర్గంలో అందరి దృష్టి ఎమ్మెల్యేపై పడింది. ఆమె పనితీరుపై అటు స్వపక్షం ఇటు విపక్షంలోనూ జోరుగా చర్చ సాగుతోంది. Puttaparthi నియోజకవర్గంలో Palle Sindhura Reddy మార్క్ స్పష్టంగా కనిపిస్తోంది. రాజకీయ అరంగేట్రంతోనే తొలి మహిళా ఎమ్మెల్యేగా ఆమె గెలిచారు. చిన్న వయసులోనే విజయం సాధించి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో అడుగుపెట్టారు. ఎలాంటి ఆర్భాటాలకు పోకుండా సమస్యల పరిష్కారం కోసం తనదైన శైలిలో ముందుకెళ్తున్నారు Palle Sindhura Reddy. కరవు కాటకాలకు నిలయమైన Puttaparthi నియోజకవర్గంలో వనరుల్ని సద్వినియోగం చేసుకునేందుకు ఎమ్మెల్యే కసరత్తు చేస్తున్నారు. మామ palle raghunatha reddy బాటలో నడుస్తూ ముందుకు వెళుతున్నారు. ఒకప్పుడు వేసవిలో అమడుగూరు, నల్లమాడ, ఓబులదేవర చెరువు మండలాల్లో తీవ్రంగా నీటి ఎద్దడి ఉండేది. దీంతో ప్రజల నీటి కష్టాలకు చెక్ పెట్టే దిశగా సింధూరారెడ్డి సమాలోచన చేశారు. గ్రామ పంచాయతీల్లో బోర్లు రిపేర్ చేయిస్తూ గంటల వ్యవధిలోనే పరిష్కారం చేసేలా అధికారులకు దిశానిర్దేశం చేస్తున్నారు. ఇప్పటికే 193 చెరువులను హంద్రీనీవా జలాలతో నింపేందుకు డిపిఆర్ సిద్ధం చేశారు. Puttaparthi లో ఉన్న సమస్యలను పరిష్కరించే దిశగా ప్రయత్నాలు చేస్తున్నారు ఎమ్మెల్యే సింధూర. తన నియోజకవర్గంలో ఏ ఒక్కరూ పేదరికంతో వలస వెళ్లకుండా చూస్తున్నారు. అడిగిన ప్రతి ఒక్కరికి ఉపాధి హామీ పని కల్పించండి అంటూ ఆఫీసర్లకు సూచించారు. కేవలం నియోజకవర్గంలోనే కాదు, అసెంబ్లీలోనూ Puttaparthi సమస్యలపై ఆమె గళమెత్తుతున్నారు. పెండింగులో ఉన్న రిజర్వాయర్లను పూర్తయ్యేలా చూడాలని కూటమి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. తనకొచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూనే ఒక్కో సమస్యకు పరిష్కార మార్గాన్ని అన్వేషిస్తున్నారు. అన్నదాతకు అండగా ఉండి వ్యవసాయానికి సాంకేతికతను జోడించి ముందుకు వెళ్తామని చెప్పడమే కాదు, గత 5 ఏళ్లుగా రైతులకు రాయితీపై అందని వ్యవసాయ పరికరాలను అధికారంలోకి వచ్చిన 5 నెలల్లోనే అందజేసి ఇచ్చిన మాట నిలుపుకున్నారు. అంగన్వాడీ బడులు, ప్రభుత్వ పాఠశాలలు, వసతి గృహాలు, ఆసుపత్రులు ఇలా ఎక్కడ సమస్య అనిపించినా వాటికి పరిష్కారం చూపేందుకు వచ్చిన అవకాశాన్ని సింధూర అందిపుచ్చుకుంటున్నారు. జిల్లా కేంద్రమైన Puttaparthi మున్సిపాలిటీలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ఏర్పాటుకు, పట్టణ పరిశుభ్రతకు పెద్దపీట వేసేలా చర్యలు తీసుకున్నారు. సత్యసాయి 100వ జయంతి నాటికి దేశ విదేశాల నుంచి తరలివచ్చే భక్తులకు Puttaparthi ఆధ్యాత్మికంగానూ ఆహ్లాదాన్ని అందించడంలోనూ అలాగే పరిశుభ్రతలోనూ ఎక్కడా తీసిపోకూడదు అనేలా కార్యాచరణ సిద్ధం చేశారు. సత్యసాయి సెంట్రల్ ట్రస్ట్ ఏర్పాటు చేసే కార్యక్రమాల్లో పాల్గొంటూ ఆధ్యాత్మిక కార్యక్రమాలలో ఎటువంటి ఇబ్బందులు కలిగినా వాటిని కూడా పరిష్కరించేందుకు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తున్నారు ఎమ్మెల్యే సింధూరారెడ్డి.
ప్రతిపక్ష వైసీపీ విమర్శలకు అవకాశం ఇవ్వకుండా నియోజకవర్గంలో ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను నెరవేర్చేందుకు ఎమ్మెల్యే కృషి చేస్తున్నారు. మామ palle raghunatha reddy రాజకీయ వారసత్వాన్ని అందిపుచ్చుకున్న ఆమె మాట తీరు మృదువుగా ఉన్నప్పటికీ పనులు చేయడంలో అధికారులు అలసత్వం వహిస్తే మాత్రం తానేంటో కాస్త కటువుగానే చూపుతున్నారు. దీంతో ఎమ్మెల్యే తీరుపై Puttaparthi ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.